ఎంతోమంది పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మురళీమోహన్ గారిని ఇందాక అంతమంది మధ్యన చిన్నపిల్లల ఆశీర్వాదాల్లో చూస్తూ ఉంటే నాకైతే ఆయన పెళ్లి కొడుకులాగానే కనపడ్డారు. ఆయనకి మనవలు ఉన్నారు, ముని మనవలు కూడా ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా ఆయన కొంచెం జుట్టుకి రంగేసుకుంటే జుట్టు ఆయన ఒరిజినల్, మాకులాగా ఇబ్బందులు కూడా లేవు ఆయనకి. ఒరిజినల్ జుట్టు రంగేసుకోమంటే 80 సంవత్సరాలు వచ్చిన తర్వాత రంగేయటం మానేశానని చెప్పారు. కానీ ఆయన ప్రజలందరూ కోరికపై ఎక్కడున్నారు మురళీమోహన్ గారు? కొంచెం రంగేసుకోవాలి మురళీమోహన్ గారు, మీరు మరింత యంగా కనపడటం కోసం. మోహన్ గారితో నాకు సుమారు 25 నుంచి 30 సంవత్సరాలుగా పరిచయం. నేను హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి ఫిలిం నగర్ టెంపుల్లో ఆయన ముందు ట్రస్టీగా, తర్వాత చైర్మన్గా ఆయనతో కలిసి ఎన్నో సంవత్సరాలు పనిచేశాం. ఎంత డిసిప్లిన్ అంటే ఆయన ఒక ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా is the most successful man, ఒక సినిమా నటుడుగా is the most successful film hero, ఒక రియల్ ఎస్టేట్ డెవలపర్గా ఎంతోమందికి స్ఫూర్తి ఇచ్చి మంచి పేరు రియల్ ఎస్టేట్లో జనరల్గా మంచి పేరు తెచ్చుకోవటం అన్నది మురళీమోహన్ గారితో స్టార్ట్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంపిక చేసుకున్న ఏ రంగంలో అయినా సరే మంచి పేరు తెచ్చుకున్న ఒక మంచి వ్యక్తి, మంచి నటుడు అని కన్నా మంచి మానవతా మూర్తి మురళీమోహన్ గారు అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పగలను. అటువంటి మంచి మనిషితో నాకు ఈ ఉన్న స్నేహానికి నేను ఎంతో సంతోషంగా ఉన్నా. ఆయన గత వారం ఫోన్ చేసి ఈ ఫంక్షన్కి నువ్వు రావాలి రఘు అని అంటే, యాక్చువల్గా ఈరోజు మాకు సాయంత్రం 5 గంటల వరకు కూడా సభ ఉంది. అయినప్పటికీ 2 గంటలకే బయలుదేరి మురళీమోహన్ గారి ఇటువంటి అద్భుతమైన ఈ ప్రోగ్రాం మిస్ అవ్వకూడదు అని చెప్పి రావటం జరిగింది. ఇక్కడ నాకు ఎంతో సంతోషకరమైన విషయం, పెద్దలు అట్లూరు పూర్ణచంద్రరావు గారిని నేను చాలా సంవత్సరాల తర్వాత కలుసుకోవటం జరిగింది. మురళీమోహన్ గారు లాంటి ఒక మంచి మనిషిని తెలుగు చిత్ర పరిశ్రమకి 73లో జగమే మాయ అనే సినిమా ద్వారా పరిచయం చేసిన మహానుభావుడు ఈరోజు మనకింత మంచి వ్యక్తి ఇక్కడ ఉన్నారు అంటే కారణం పూర్ణచంద్రరావు గారు అని చెప్పి చెప్పచ్చు. జగమే మాయ అని ఎప్పుడు టైటిల్ పెట్టారో కానీ ఆ మేకి నే అనే అక్షరం తగిలించి ఈ మధ్యన అందరూ మాట్లాడుకుంటున్నారు.
రాజకీయాలకు అతీతంగా జస్ట్ ఇన్ లైటర్ వే అని చెప్తున్నా. ఎంతో ఆయుర ఆరోగ్యాలతో మురళీమోహన్ గారు ఇందాక చెప్పారు 101 not out దాటిపోవాలని. సో 101 not అవుట్గా ఉండి ఇంకా ఎన్నో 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 మంచి పనులు చేయవలసి ఉన్నాయి ఆయన చేతుల మీదుగా. ఎప్పుడు మీరు ఏ మంచి కార్యక్రమం చేపట్టినా మీ శిష్యుడిగా మీతో ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, భగవంతుడు చక్కటి ఆయుర ఆరోగ్యాలతో పాటు మీ తండ్రి గారిని మించిన వయసు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్ ఒక్క నిమిషం సార్, మొమెంటో అందించవలసిందిగా శ్రీ లహరి హరిబాబు గారిని కోరుతున్నామండి. Thank you sir, మా ఈ చిరు జ్ఞాపిక మీరు మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మా కోసం వచ్చినందుకు thank you very much sir. ఇప్పుడు ఇందాక వచ్చి ఉట్టి ఒక శాంపిల్ చూపించి వెళ్ళారు, మళ్ళీ మాటలు అలాగే ఆటలు అలాగే వీడియోలు చూసే లోపల ఒక్క పాట విందాము. మా సింగర్స్ రోహిత్ అలాగే హరిణి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము ఒక అద్భుతమైన పాటతోటి. ఈ పాట మీ అందరికీ తెలిసే ఉంటుంది, హిందీలో చాలా హిట్ పాట చురాలియా హై తుమ్నే జో దిల్ కో. ఈ పాటను తీసుకుని గులాబీ పువ్వై నవ్వాలి వయసు అనే అద్భుతమైన పాటని అన్నదమ్ముల అనుబంధం సినిమాలో పెట్టారు. ఆ పాటని ఇప్పుడు మన ముందర ఆలపించవలసిందిగా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము పివిఎన్ఎస్ రోహిత్ మరియు హరిణి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే కానీ వాళ్ళు వేదికపైకి వచ్చేలా లేరు.